డాక్టర్లపై దాడులు
ఖండించాలి, ఖండించాలి.
డాక్టర్లపై దాడులు, డాక్టర్లపై దాడులు
ఖండించాలి.
జూనియర్ డాక్టర్ అత్యాచారం, హత్య సంఘటన దేశాన్ని అట్టుడికిస్తుంది. ముఖ్యంగా సర్వీస్ రంగంలో ఎంతో నోబుల్ గా ఉండేటటువంటి డాక్టర్స్ అంతా రోడ్డు మీద ఉన్నారు అండి. అసలు ముద్దాయిలు పట్టుకోండి, ముద్దాయిల్ని బినామీలను తీసుకొచ్చి రోడ్డు ఎక్కించి మాకు ఉరిశిక్ష చేయండి అని చెప్పి వాళ్ళు అడుగుతున్నారు అని అంటే భారతదేశ న్యాయ వ్యవస్థ, చట్ట వ్యవస్థ, పొలిటికల్ సిస్టమ్, ముఖ్యంగా అధికార పార్టీల యొక్క యంత్రాంగం, వాళ్ళు వాళ్ళు చెప్తున్న గొప్పలు, వాళ్ళు ఎగరేస్తున్న పతాకాలు, వీటన్నింటికి ఏమి విలువ ఉంది?
Hi friends, book if you want to go from Hyderabad to all over India with lowest better price, top rating drivers with safety features, you need best cab. To get more details, just go to Play Store, download the app Taxi G K Cab.